అమృతం లాంటి తెలుగు భాషను రక్షించండి. ఉత్తరాలను రాస్తూ ఉత్తరాన్ని సజీవంగా బతికిద్దాం. తరాలకి అందిద్దాం రండి. మన భాషను మనమే రక్షించుకుందాం రండి. పాత ఆనవాయితీని మళ్ళీ తీసుకువచ్చే ఈ ప్రయత్నాన్ని ఆదరించండి. తద్వారా తెలుగు భాషను రక్షించండి. ఉత్తరం రాయాల్సిన అంశం: మీ అమ్మమ్మ గారితో, తాతయ్య గారితో మీరు గడిపిన తీయని క్షణాలు. తెలుగు అక్షరాలతో అందంగా బంధించండి 200 పదాలతో. కొంచెం తగ్గినా పెరిగినా పర్వాలేదు. మీరు రాసే ప్రతి ఉత్తరం మా ఛానల్లో ప్రసారం అవుతుంది. మీ చేతి రాతలోని భావాలు మీరే చూసి మురిసిపోయే ఆ తరుణం కోసం వేచి ఉండండి. తెలుగు భాషపై మక్కువ పెంచే మా ప్రయత్నాన్ని ఆదరించండి. సూచనలు: ఉత్తరం అచ్చ తెలుగులో రాయాలి. కాగితంపై లేదా ఇన్లాండ్ కవర్పై సదస్తూరితో అందంగా రాయండి. 200 పదాలకు కాస్త అటు ఇటు రాయవచ్చు. ఉత్తరంపై మీ చిరునామా, వయసు, ఫోన్ నంబర్, మెయిలు స్పష్టంగా రాయండి. విద్యార్థులైతే స్కూల్ అడ్రస్, క్లాస్ వివరాలు తప్పనిసరిగా రాయండి. ఉత్తరాలు రాయడానికి వయోపరిమితి లేదు. ఏ వయసులో వారైనా ఇందులో పాల్గొనవచ్చు. ఉత్తమ ఉత్తరానికి బహుమతి ఇవ్వబడతాయి. భాషా దోషాలు లేకుండా రాసిన ప్రతి ఉత్తరం ఛానల్లో ప్రసారం అవుతుంది. పాల్గొన్న వారందరికీ డిజిటల్ సర్టిఫికేట్లు అందజేయబడతాయి. అయితే రండి, అక్టోబర్ 15 నుంచి డిసెంబర్ 15 లోపు ఉత్తరమా మళ్ళీ రావా అనే మీ నేస్తానికి రాసేయండి. మా మెయిల్ చిరునామాకు పంపించండి. మనమందరం కలిసి మన తెలుగు భాషను, మన భావాలను మళ్ళీ కాగితాల మీద బతికిద్దాం. ఈ కార్యక్రమాన్ని ఆదరించండి. తెలుగును బతికించండి. ఉత్తరాల ద్వారా మనసుల మధ్య బంధం మళ్ళీ కలపండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి.